అందరికీ నమస్తే. నేను నా లాస్ట్ వీడియోలో మా పొలంలో తెల్లగడ్డలు తీసిండేది చూపించాను కదా. యాక్చువల్గా వాటిని కట్టకట్టి పెట్టినాను. అవ్వ ఆ విధంగా పెట్టద్దు, ఈ విధంగా ఆరబెట్టు అని చెప్పి చెప్పింది. కాబట్టి నేను పొలంలోనే ఈ విధంగా ఆరబెట్టాను. కొద్దిగా ఎండ కూడా ఉంది కాబట్టి కొద్దిగా ఆరుతున్నాయి. తర్వాత ఇంటి దగ్గర తీసుకొని పోయి ఎక్కడైనా వేలాడ తీసేసి అని చెప్పింది. ఎర్రగడ్డలు, చిన్న ఎర్రగడ్డలు పండినప్పుడు వాటిని కట్టకట్టి ఇంటి దగ్గర తాడుతో కట్టేసి నేను వేలాడ తీసేస్తాం అనమాట. చాలా రోజులు వస్తాయి. అదేవిధంగానే చెయ్యి అని చెప్పింది. నేను వీటిని ఇంకా ఒక 2-3 రోజులు ఈ విధంగా ఇక్కడ ఎండకు ఆరబెట్టి మళ్ళీ తీసుకెళ్తాను. చూడండి, బాగున్నాయి కదా చూడడానికి. ఈ విధంగా ఇక్కడ ఎండకు ఆరబెట్టింటే కొద్ది నెలల్లో పెట్టుకున్నా కూడా బాగా అయినాయి అనమాట. నేను నిన్న తీసుకెళ్ళాను ఇంటికి, వంట చేసేటప్పుడు వేసాను అనమాట. బాగుంది. నేను లాస్ట్ వీడియోలో ఒలిచి కూడా చూపించాను గడ్డ ఏ విధంగా ఉంది అని. వీటిని పైన కట్ చేయను, అట్లే కట్టకట్టేసింది నేను. ఇంటికాడ ప్లేస్ ఉంది, వానకు తడవకుండా ఉండేది. అక్కడ ముందర పెట్టేస్తాను, చూపిస్తాను మీకు కూడా అక్కడ ఏ విధంగా పెడతానని. కొద్ది రోజులు బాగా స్టోర్ చేసుకోవచ్చు. చూద్దాం. చూడండి, గడ్డ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా నేను ఇప్పుడు పులిచింతాకు తీసుకోవాలా, భలే పెరిగిపోయింది. ఈ పక్క మా ఓనర్ అంతా చూడండి తొగేశాడు ఇక్కడ అంతా కూడాను. ఇక్కడ ఎక్కడో 4 తెల్లగడ్డలు ఉన్నాయి, తీసి కూడా వాటిని పక్కన పెట్టాడు. పులిచింతాకు నిన్ననే చూశాను, ఈ తేనెటీగల బాక్స్ పక్కన బాగా పెరిగింది చూడండి, జబర్దస్త్గా ఉంది. ఎంత బాగా వచ్చింది కదా. ఈ పక్క అంతా చూడండి, ఫ్రెష్గా సూపర్గా ఉంది. భలే ఉంది కదా. ఎవరు ఈ పక్క అడుగు పెట్టరు, బాగా పెరిగింది. ఏమంటే వీటిని ఒలుచుకోవాలా, దీనికే కొంచెం టైం పడుతుంది.
బాగుంది నాకు ఇప్పుడు ముదరకుండా పూత రాకుండా ఉండే స్టేజ్లో ఉంది. తేనెటీగలు నాకు ఫ్రెండ్స్ అయిపోయినాయి. ఏమనవు. పక్కగా దండిగా ఉంది. ఈ ఆకులు ఏవో పెట్టాడు. ఈ ఆకుల దగ్గర బాగా మొలిచింది, బట్ పూత వచ్చేస్తుంది. ఎంత బాగా వచ్చింది చూడండి. దండిగా ఉంది. చూడండి, ఇదే అనమాట ఫస్ట్ టైం ఇంత బాగా కట్ట కట్టగా కోయడము. అంటే వేర్లు కాడ తెంపేస్తున్నా, చాలా బాగుంది. ఫ్రెష్గా పెరిగింది. తేనెటీగ వచ్చింది. Go, go, go. ఇంకా ఈ పుదీనా పక్కన కూడా ఉంది కొద్దిగా. పుదీనా కూడా బాగా పెరుగుతుంది మళ్ళీ. ఇదనమాట. ఇంకా ఇక్కడ ఏం నాటాలనేది చూడాలా. యాక్చువల్గా ఇక్కడ వీళ్ళు తెల్లగడ్డల పంట తీయేస్తానే వెనకంటినే నువ్వులు నాటుతారనమాట. కొరియాలో నువ్వులు కూడా రెగ్యులర్గా మనం ఏదన్నా రెస్టారెంట్స్కి పోయి ఏదన్నా అడిగినప్పుడు వాటి మీద చల్లింటారనమాట. ప్రతి ఒక్క ఫుడ్లో కూడా వీళ్ళు నువ్వులు అనేటివి కామన్గా ఉంటాయి చాలా వాటిల్లో. మా రెస్టారెంట్లో కూడా ఏదన్నా సైడ్ డిషెస్ ఇచ్చినప్పుడు వాటిలో కూడా నువ్వులు ఉంటాయి. చూపిస్తాను అక్కడ. అప్పుడే అవ్వ వాళ్ళు నువ్వులు నాటారు. ఇక్కడంతా కూడాను మధ్యలో మూడు వరుసలు కనబడుతున్నాయా, ఇదంతా కూడాను నువ్వులు మొలకలు. వీళ్ళు నువ్వులు విత్తనాలు వేయరు, ఇలా మొలకలు తెచ్చి నాటేస్తారు. చూడండి, ఆ పక్క కూడా నాటినారు. తెల్లగడ్డల పంట తీయేస్తేనే వీటిని పెట్టేస్తారు అనమాట. ఇది కరెక్ట్ టైం అనుకుంటా వీటిని నాటడానికి. గడ్డ ఎక్కడ కూడా లొత్తగా లేదనమాట, చాలా బాగా గట్టిగా వచ్చింది.
ఇలాంటి కొద్దిగా పెద్ద పెద్దవి అయితే లోపల పాయ కూడా చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. మోస్ట్లీ అదే విధంగానే ఉన్నాయి. కొన్ని అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ బట్ ఈ ఒక పదో అటు ఉంటాయి అంతే, ఇంత చిన్నవి. మిగతావన్నీ కూడా బాగానే ఉన్నాయన్నమాట సైజెస్. మా ఓనరు చెప్తున్నాడు, ఈ పక్క పాము తిరుగుతుంది, పెద్ద పాము ఉంది, ఫామ్ హౌస్లో కూడా ఉంది, అది నాకు ఫ్రెండు అని చెప్పి చెప్తున్నాడు. ఈ ఎండాకాలం కాబట్టి పాములు కొద్దిగా బయట తిరుగుతూ ఉంటాయి. గవర్నమెంట్ వాళ్ళు కూడా అక్కడ ఒక ఫ్లెక్సీని కట్టారనమాట. ఇక్కడ ఏదో చిన్న పని చేసుకుంటున్నాడు చూడండి. నేను ఇక్కడి నుంచి బయలుదేరేస్తున్నాను ఇంటికి. స్నేక్ ఇస్తాయో స్నేక్?
예, 예. 여기, 여기.
Big snake?
Snake, big size.
<laughs> చూడండి, పెద్ద పాము ఉందంట. నేను కూడా చూశాను లాస్ట్ ఇయర్. ఇంక ఎండాకాలం కాబట్టి తిరుగుతూ ఉంటాయి. ఇంకా ఇంటికి బయలుదేరేస్తున్నా నేను. పులిచింతాకుని సుమారు కవర్ నిండా వేసుకున్నా. అదేవిధంగా రెండు కీరకాయలు కూడా తీసుకున్నా అడిగి ఓనర్ దగ్గర, ఫ్రెష్గా ఉన్నవి. చూడండి పులిచింతాకు ఎంత వచ్చిందో. మా ఓనర్ కూడా నాకు తీసిచ్చాడు. నేను తీసుకుంటా అంటే నాకు కూడా వెతికి వెతికి తీయించాడు. చాలా బాగుంది ఆకు. మరుసటి రోజు మళ్ళీ నేను పొలం దగ్గరికి వచ్చాను. మొన్న తెల్లగడ్డలని కొద్దిగా బాగా ఆరబెట్టడానికి వచ్చాను కదా, ఇప్పుడు మా ఓనర్కి కొన్ని గడ్డలు ఇస్తున్నాను. అదే, take it.
Thank you, thank you.
Okay, okay.
Okay. Thank you.
బాగా 1 కేజీ వరకు ఉంటాయి. అదే, take it.
Okay, okay. Thank you, thank you.
Okay, ఓకేనా?
Okay.
Okay, ఇక్కడ పెట్టమంటున్నాడు. ఇంకా రిమైనింగ్ నేను ఇంటికి తీసుకెళ్ళిపోతా. ఇంకో విషయం ఏమంటే, ఇక్కడ వియత్నాం షాప్ ఉంది. ఆ వియత్నాం షాప్లో నిన్న వెళ్ళినప్పుడు వీడియో రికార్డ్ చేయలేదు, మర్చిపోయాను. అక్కడ బచ్చలాకు ఉందన్నమాట. ఇలా బచ్చలాకుని నాటుదాం అనుకుంటున్నా వారంటీ కాల వారంటీ. ఎందుకంటే ఇవి బాగా బతుకుంటే తీగలు వస్తాయి. మా పాప దగ్గర మొన్న ఒకసారి నాటించాను కదా, అవి బీన్స్ చెట్లు, అవి రెండు బతుకున్నాయి. ఒకటేమో బతుక్కోలేదు, పోయింది. ఇక్కడంతా గడ్డి తీసేసి ఈ వారంటీ ఈ బచ్చలాకుని నాటేస్తాను. ఫస్ట్ వీటన్నీ ఎత్తేసి తర్వాత అక్కడ గడ్డి తీసేసి మళ్ళా బచ్చలాకుని నాటుతాను. మోస్ట్లీ బతుక్కుంటాయి. ఇంతకుముందు కూడా అలాగే పెట్టాను, ఇక్కడ కాదు వేరే పొలం దగ్గర. బాగానే ఆరిపోయాయి. ఇంటి దగ్గర కావాలంటే మళ్ళీ వీటిని వేలాడదీస్తాను. 1 కేజీ కేజీ మాదిరి కడతాను. ఇట్లా ఇట్లా ఒకటి ఒకటి బంచెస్ బంచెస్ కడతాను. కవర్ తెచ్చాను ఒకటి సపరేట్గా.
ఇప్పటికే మా ఓనర్కి కొన్ని ఇచ్చాను. అంతకుముందు పొలంలో అవ్వకి ఇక్కడ ఏదైనా వంటలు చేసుకునేదానికి ఇచ్చాను. సుమారుగా అప్పుడు కూడా కొన్ని ఇచ్చాను. అన్నీ ఒకటిగానే కట్టచ్చు, కానీ ఇలా సపరేట్ సపరేట్గా కడతా. ఇంటి దగ్గర కొద్దిగా ప్లేస్ ఉంది, తడవకుండా ఉండే ప్లేస్, అక్కడ వేలాడ చేద్దాం అనుకుంటున్నా. చూడండి, ఇలా పెద్ద గడ్డ ఒకటి ఉంది. ఎందుకో గ్రీన్ కలర్లోకి వచ్చింది ఒకటి. అన్నీ కట్టేసి ఒకసారి చూపిస్తాను. మా ఓనరు ఆ పక్క అంతా కాలువ క్లీన్ చేస్తున్నాడు. నేను కూడా ఆ విధంగా ఇక్కడ తీసేసిందిను అక్కడ తెచ్చిన బచ్చలాకుని నాటేస్తాను. చూడండి, ఈ విధంగా మూడు కట్టలు కట్టాను. మా ఓనర్ కొన్ని ఇచ్చాను, మొన్న అవ్వకు కొన్ని ఇచ్చాను. ఇవి ఒకటి 1 కేజీ పైనే ఉంటాయి, 1.5 కేజీ వరకు ఉండొచ్చు. దగ్గర దగ్గర ఒక 5-6 కేజీలు ఏంటి అనుకుంటున్నా అన్నీ. ఇది కొంచెం, రెండు ఒకటే, అది కొంచెం పెద్దదిగా ఉంది. మూడు కట్టలు. ఇవి ఎత్తుకుపోయి ఇంటి దగ్గర వేలాడదీసేస్తా ఇట్లా గాలికి. మనకు కావాల్సినప్పుడు రెండు తీసుకొని వంటలో వేసుకునే విధంగా. ఇక్కడ కాలువలో నీళ్ళు పడుతుంటాయి కాబట్టి తేమ బాగుంటుంది. అందుకే ఇక్కడ పెట్టినామంటే బాగా బతుకునేస్తాయి బచ్చలాకైతే. ఇది కాకుండా వర్షం ఉంది, వర్షానికి చనిపోకుండా ఉంటాయి. ఇది వేలు కాడికి తుంచాలా, లేకపోతే మళ్ళీ పెరుగుతాయి. మా ఓనర్ తెగేస్తున్నాడు. చూడండి, ఇలా ఉన్నాయి ఆకు తీసుకున్నది. దాన్ని ఇలా హోల్ చేసి లోపలికి పెట్టేస్తున్నా. ఇక్కడ తేమ బాగుంటుంది కాబట్టి బతుకుంటున్నాయని. చూద్దాము, నీళ్ళు తెచ్చి పోస్తాను, బాగానే బతుకుంటాయి అనుకుంటా. ఈ తెల్లగడ్డలు తీసేసరికి ఇక్కడ అంతా బాగా ఖాళీ అయిపోయింది. ఒక ఆనియన్ కూడా వచ్చేసింది అనమాట పైన తీస్తే. ఇంకా ఉన్నాయి ఆనియన్స్, సుమారుగా 10-15 ఉన్నాయి ఈడ. మరి ఎప్పుడన్నా ఒకసారి తీసుకుంటా. ఇది అనమాట ఈ వీడియో. తెల్లగడ్డల పంటని ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతున్నా.
ఈ తెల్లగడ్డలో పంట పెరిగేటప్పుడు అవ్వ ఒకసారి వచ్చిందను పొలం దగ్గరికి, వాటికి ఎరువు కొద్దిగా చల్లేసిపోయింది. ఆ అవ్వ కూడాను 1 కేజీ వరకు గడ్డలు ఇచ్చాను. ఈ విధంగా ఒలుచుకుంటుంది ఇంటికి తీసుకుపోయేదానికి. తెల్లవారుతోనే ఇక్కడ మొక్కజొన్నని ఉడికిస్తున్నారు. ఆ పక్క స్టవ్ పైన ఇంకొక వంట ఏదో ఉంది చూడండి, కించి వంట ఏదో ఉంది, దాన్ని కూడా వేడి చేస్తున్నారు. నేను మా ఓనర్కి ఇచ్చినటివి
이렇게.
ఈ విధంగా వాటిని వేలాడదీశాడు. సుమారుగానే ఇచ్చాను చూడండి. ఇంకో కట్ట వచ్చిందను మా ఇంటి పైన ఉన్న కొరియన్స్కి ఇచ్చేసాను. ఇంక మిగిలిండే వాటిని మా ఇంటి ముందర ఈ విధంగా ప్లేస్ ఉంటే ఇక్కడ దాన్ని హ్యాంగ్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.